ఫ్రెండ్స్, నాకు థైరాయిడ్ ఉండేదండి. నాకు థైరాయిడ్ ఎలా తగ్గింది, నేను టాబ్లెట్ ఎలా మానేసాను, 17 సంవత్సరాలు టాబ్లెట్ వాడిన దాన్ని ఇప్పుడు టాబ్లెటే వేసుకోవట్లేదు ఎలాగా అన్నది దీని ఫుల్ వీడియో అండి. మొత్తం తీసాను క్లియర్గా, అస్సలు స్కిప్ అనేది చేయకుండా పూర్తిగా విని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు స్కిప్ అన్నది చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, సరేనా? నేను ఎలా చెప్పాను ఏంటంటే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా కమెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నేను ఏదైతే చేసానో అయ్యే మీకు క్లియర్గా చెప్తాను, సరేనా? మీకు ఏ డౌట్ ఉన్నా సరే కమెంట్ చేయండి తప్పకుండా. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా లైక్ ఇవ్వండి please. Thank you. Hi friends, ఇప్పుడు నేను థైరాయిడ్ కోసం నేను ఏమేమి తాగాను, ఏంటి, ఎలా తగ్గింది, ఇప్పుడు ఎందుకు ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు మీకు చెప్తానన్నాను కదా ఫ్రెండ్స్. నేను ఎలా అంటే అసలు స్టార్టింగ్ ఫస్ట్ నుంచి చెప్తాను. నాకు మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ మార్నింగ్ టిఫిన్ పెట్టడం, పాలునండి నేను టీ అయ్యి తాగేదాన్ని కాదు, పాలు ఇచ్చేది, అవన్నీ ఇచ్చేది. అలాంటిది పెళ్ళైన తర్వాత ఇంకా ఏమీ ఇబ్బందులతోటి మేము ఇంకా ఈ హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఇంక ఇక్కడికి వచ్చేది చాలా జాగ్రత్తగా ఉండాలి కదా అన్న ఉద్దేశంతో నేను ఏం చేశానంటే టిఫిన్లు మానేశాను ఫ్రెండ్స్. పాలు తాగడం మానేశాను. ఎందుకంటే ఆ టిఫిన్లు అవి తినడం వల్ల కొంచెం పైసలు మిగులుతాయి కదా, తినకపోతే, పాలు తాగకపోతే ఆ పైసలు కూడా మిగులుతాయి కదా, దాచుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను ఏం చేసేదాన్ని అంటే ఆ 20, ఆ 10 అలా దాసేసుకునేదాన్ని అనమాట. తినేదాన్ని కాదు. అన్నం వండి అన్నానికి కోసం అలాగే ఎదురు చూసేదాన్ని. నిజంగా చాలా కంట్రోల్ చేసుకునేదాన్ని ఆ పైసలు దాయడానికి. అలాంటిది తర్వాత తర్వాత ఏమైందంటే నా ఒంట్లో కాల్షియం అనేది మొత్తం తగ్గుకుంటూ వచ్చింది. ఇంకా బాడీ పెయిన్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఈ మెడల నొప్పులు ఇలాగా ఇదంతా నొప్పి వచ్చేసేది, చేతులు నొప్పి వచ్చేసి ఎప్పుడు మెడలు లాగుతా, ఇవన్నీ మెడ లాగుతూ ఉండేది అనమాట. ఎంత పెయిన్ వచ్చేదో. ఇంకా ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటారు కదా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళేదాన్ని చూపించుకోవడానికి. వెళ్తే వాళ్ళు ఏమనేవారంటే, గ్యాస్ పట్టిందమ్మా, పులుపులు అయ్యి తినడం మానేసి, అదొకటే చెప్పేవారు వాళ్ళు. ఇంకా వేరే టెస్ట్లు ఏం చేసేవారు కాదు, అలా చెప్పేవారు. ఇంకా మేము తర్వాత వేరే చోటకి ఇల్లు మారిపోయాము మా పిల్లల చదువు కోసమని. ఇంకా మౌలాలి హౌసింగ్ బోర్డులో అక్కడే ఉన్నామన్నమాట, స్కూల్ ఎదురుగుండగానే. ఇంకా అక్కడ లేడీ డాక్టర్ మా పక్కన చక్కగా మేము ఉన్న చోట నలుగురు ఫ్రెండ్స్ ఒకే చోట నలుగురు ఉండేవారు. ఇగో ఈవిడ దగ్గరికి మేము వెళ్తాము, వెళ్ళు అక్కడికి, నువ్వు ఆవిడ బాగా చూస్తారు అని పెద్ద డాక్టర్ అని చెప్పేసి పంపితే వెళ్ళాను అనమాట. తీసుకెళ్ళింది మా ఫ్రెండే, చక్కగా దగ్గరుండి తీసుకుని వెళ్ళింది తను. తీసుకుని వెళ్తే ఒకసారి చూపించుకుంటే నీకు టెస్టులు చేయాలమ్మా అని చెప్పేసి టెస్టులు చేసింది ఆమె. అప్పుడు థైరాయిడ్ ఉందమ్మా, నువ్వు థైరాయిడ్ బిల్ల ట్యాబ్లెట్ వాడాలి ఇంకా డైలీ అని చెప్పేసి రాసిచ్చింది. ఫస్ట్ ఫస్టే 50 mg ఇంకా డైలీ ట్యాబ్లెట్, మార్నింగ్ ఏమీ తినకుండా ట్యాబ్లెట్ వేసుకోవాలి. పైగా కాల్షియం లేదు, మీరు దొడ్డుప్పు లాంటివి తీసుకోవటం, అంటే కల్లుప్పు, సముద్రం చేపలు అలాంటివి తీసుకోవటం, బాగా అలాంటివి తినాలి, కాల్షియం వచ్చే అన్నీ ఆకుకూరలు అవి బాగా తినాలి అని చెప్పారనమాట. నేనేమనుకున్నానంటే నిజంగా నేను చిన్నప్పుడు అలా తినేదాన్ని, ఇలా తినటం మానేయబట్టే కదా ఇప్పుడు ఇలా వచ్చింది.
అని చెప్పేసి ఇంకా మార్నింగ్ మంచిగా టిఫిన్‌లేసుకోవడం. ఇంక ఇడ్లీలవి ఒక 4 ఇడ్లీ అలా తినడం, పాలు తాగడం, ఇంకా మంచిగా తినడం మొదలుపెట్టాను అన్నీని. ఇంకా తిండి తింటున్నాను కదా! ఇంక చక్కగా ఫుల్‌గా లావెక్కిపోయి ఇదంతా ఫుల్లు ఇలా ఇలా కలిసిపోయాననమాట మొత్తం. ఎంత లావయిపోయానంటే 70 కిలోల దాకా వచ్చేసాను మొత్తం. ఇంత లావెక్కిపోతున్నానంటే డాక్టర్ గారు మళ్ళీ ఇంకా టాబ్లెట్ యేసుకుంటూ అలాగా హాస్పిటల్‌కెళ్ళి చూపించుకుంటా ఉండేదాన్ని. ఎళ్లి టెస్ట్ నెల నెలకి టెస్ట్ చేస్తా ఉండేదావిడి. ఇంకా ఇలా వెయిట్ పెరిగిపోతున్నాననేసి మీరు వెయిట్ తగ్గాలి. అది కూడా అని చెప్పేది మొత్తం. వెయిట్ తగ్గాలంటే ఏమేమి తింటున్నావమ్మా అని అడిగేది. ఇలా 4 ఇడ్లీ తింటున్నానంటే అందులో సగమే తినమని చెప్పింది మళ్ళీని. రేపు మళ్ళీ కాదండి అలా తింటంటే నాకు నీరసం వచ్చేస్తుంది అనేసేసి నేను చెప్పాననమాట. నీరసం వచ్చేస్తుందని అనంటంటే, "ఎందుకొస్తదమ్మా నీరసం? నువ్వు 2 ఇడ్లీ తిను. మధ్యాహ్నం ఇంత రైస్ తిని ఒక చపాతీ తీసుకో, ఇంత చపాతీ కాదు. ఇంత రైస్ తీసుకొని ఇంత కూర తీసుకో ఎక్కువగా. సాయంత్రం 2 చపాతీ తీసుకొని ఎక్కువగా కూర తీసుకో. 4 ఆ టయానికి ఏ శనగలన్నా ఉడకబెట్టుకొని తిను." అదే చెప్పిందండి ఆవిడైతే. అప్పటికి నేను ఇంకా 50 ఎంజీయే వాడుతున్నాను టాబ్లెటు. ఇంకా అలాగే చేసుకుంటా వచ్చాను. ఆవిడ చెప్పినట్టే సగం సగం తగ్గించుకుంటా, తిండి తగ్గించుకుంటా కూడా అలా వచ్చాను. అయినా సరే నాకేం అప్పుడు థైరాయిడ్ ఏం తగ్గలేదండి అలాగా. అలా టాబ్లెట్ మాత్రం కంటిన్యూటీ వాడతా వచ్చాను. అప్పుడే 17 సంవత్సరాలు వాడాను అలాగా. ఇంకా ఇల్లు కట్టుకున్న తర్వాత మేము వచ్చేసిన తర్వాత నేను యూట్యూబ్‌లో అయి చూసాను. ఈ ఆకుల రసాలు అవి తాగడం అవి వాటి కోసం. ఇంకా టాబ్లెట్ వాడాలి. టాబ్లెట్ వాడుతూనే మనం చేయాల్సినవి చేయాలనమాట. ఇప్పుడు నల్లేరు కాళ్ళ కోసం అండి. ఇదిగో. నేను ఇప్పుడు ఈ నల్లేరు కాళ్ళున్నాయి కదా! ఇక్కడ ఏసుకున్నామనమాట. నేను ఒక ఫ్రెండ్‌కి చెప్పి ఇలా నల్లేరు కాళ్ళు దొరకలేదు నాకు ఇక్కడ ఎక్కడా దొరకలేదు. నేను ఊరెళ్ళి పెద్ద కూడా ఎక్కువగా ఉండను. నాకు పెద్ద దొరకలేదు. కానీ ఒక ఆమెకి చెప్తే చక్కగా మేము పనిచేసే చోట ఉంటాయని చెప్పి ఆవిడ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఏసుకున్నాము. ఆవిడ ఒక కొమ్మ తీసుకురావడమే కాకుండా చక్కగా బోలెడుంటాయని చెప్పి ఇన్నిన్నిన్ని తీసుకొని వచ్చేది. చక్కగా వారానికి ఇన్ని తీసుకొనొస్తే అవన్నీ గిల్లి కొన్నేమో పచ్చడి చేసుకొని ఏంటి దాసుకునేదాన్ని ఫ్రిడ్జ్‌లో. రోజు రోజుడిసి రోజు అలాగా. ఇన్నిన్ని పచ్చడి చేసేదాన్ని. టమాటాల్లో ఏసి కొన్ని ఇవి మగ్గబెట్టి పచ్చడి. మళ్ళీ దోసల్లోనే ఇయ్యేసి రుబ్బేసి దోసలు ఏసుకొని తినడం స్టార్ట్ చేశాను. ఇంక నేను ఫ్యామిలీ నేను ఏది చేసుకున్నా అది మంచిది అని అంటే ఫ్యామిలీ మొత్తానికి పెడతాననమాట. నేను ఒక్కదాన్నే సెపరేట్‌గా తినడం అలాగేముండదు. మా ఇంట్లో మొత్తం అందరికీ ఏసిచ్చేదాన్ని. ఇది కొంచెం దురదొస్తదండి. కొంచెం చూసుకోవాలి. పెద్ద ఏం కాదు. కొంచెం గొంతులో దురద కింద అనిపిస్తది గానీ పర్వాలేదు తినొచ్చు. ఇలాగ. మళ్ళీ ఇంకోటేంటంటే రావాకులు, మారేడాకులు, పారిజాతం ఆకులండి. పారిజాతం ఆకులు. ఇవన్నీ కూడా నేనేం చేసేదాన్నంటే తెప్పించుకున్న ఆకులు రోజుకు ఒక ఐటెం 4, 4 రకాలు తెప్పించేసుకొని చక్కగా అన్నీ ఒలిచేసుకొని కవర్‌లో ముడేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసి రోజుకి 4, 4 ఆకులు ఇప్పుడు మొత్తం నలుగురికి 4 గ్లాసులు. గ్లాసు అంటే హాఫ్ హాఫ్ గ్లాస్ ఇచ్చేదాన్ని. పిల్లలకు కూడా ఇచ్చేసేదాన్ని. అది వల్ల ఏమీ ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం ఆకుకూరలు అవి తింటాం కదా! ఆటిలతోటి మనకి పెద్ద ఎక్కువగా కాల్షియం అందదు. మన ఒంటికి ఇప్పుడు థైరాయిడ్ ఎందుకొచ్చింది? కాల్షియం లేకపోవడం వల్ల. ఇప్పుడు నరాల్లో బలము అవి ఉంటే ఆ థైరాయిడ్ అది రాకపోననమాట. అవి రావాలి. నాకు నరాలు కూడా ఇవి మెత్త మెత్తగా అనిపించేది. ఎక్కువ పని చేసేదాన్ని కాదు. చాలా బాడీ పెయిన్స్ అయ్యి వచ్చేసి, కొంచెం పని ఎక్కువైనప్పుడు మర్నాడు వెంటనే మూల పడిపోయేట, అంటే లేగలేకపోయేదాన్ననమాట. బాబోయ్! నేను చేయలేకపోతున్నాను అన్న టైప్ ఉండేది. అలాంటిది డైలీ రావాకులు ఒకసారి మరగ కాసేసుకొని హాఫ్ హాఫ్ గ్లాస్ అండి తాగేయాలి. దానివల్ల ఎలాంటి నష్టమేం లేదు హాఫ్ గ్లాస్ తాగడం వల్ల. మరగ కాసుకొని ఒక 5, 6 ఆకులు వేసుకొని, ఒకళ్ళే అయితే 4 ఆకులు వేసుకొని మరగ కాసుకొని తాగేయచ్చు. అదే నలుగురు ఇంట్లో నలుగురు తాగాలంటే కొన్ని క్వాంటిటీని బట్టి గ్లాస్ హాఫ్ గ్లాస్కి 4 ఆకులు వేసుకోండి. ఏదైనా కానీ మారేడు ఆకులు చాలా మంచిది. పారిజాతం ఆకులు అంటే చాలా మంచిది. చేదు ఉంటుంది పారిజాతం ఆకులు అంటే, కానీ అసలు మంచి ఔషధం అంటది. మంచి శక్తివంతమైన ఔషధం అంట. ఆ వాటర్ ఆకులు శుభ్రంగా కడిగేసుకొని మరగ కాసుకొని తాగితే చాలా మంచిది. నేను అలాగే డైలీ అలా చేసానండి. కొన్ని ఎన్ని ఒక 3 నెలల దాకా చేసాను అలాగా. ఇప్పటికీ అప్పుడప్పుడు నేను కాసుకుంటా ఉంటాను. డైలీ కాకపోయినా 3 నెలలు అయితే బాగా తాగాం కదా మధు మనం. ఈ పచ్చడి అవి కూడా కంటిన్యూగా చేశాను. తర్వాత కూడా నేను ట్యాబ్లెట్ వాడేదానండి, అప్పుడు మానేలేదు. అప్పటికి ఇంకానే ఈ వాడుతూ ట్యాబ్లెట్ వేసుకుంటానే వస్తేనే నా ఎప్పుడు కూడా నేను ట్యాబ్లెట్ వాడేదాన్ని కాబట్టి నార్మల్ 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 అనే వచ్చేది. ఏమీ హైపోథైరాయిడ్ అది కాదు, మామూలు నార్మల్ థైరాయిడ్ కాబట్టి నేను చెప్తున్నాను. హైపోథైరాయిడ్ అయ్యి ఉన్న వాళ్ళు ఎలా చేయాలో ఇది తింటూనే మీరు తగ్గించుకోవడానికి చూడండి. అంతేకాని ట్యాబ్లెట్ మానేసి కాదు. తర్వాత నార్మల్ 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 అని మీకు ఎన్నిసార్లు టెస్ట్ చేసుకున్నా వస్తూ ఉంటే అప్పుడు దాన్ని బట్టి మీరు తగ్గించుకుంటూ రండి. మీరు డాక్టర్లు మానద్దు వాడమని చెప్తారు. కానీ నేను ఏదైతే థైరాయిడ్ ట్యాబ్లెట్ కొన్ని రోజులు ఒక అప్పుడే మొన్న ఆగస్ట్ నెల నుంచి ముందే మానేసాను. తర్వాత చికెన్ గునియా కూడా వచ్చిందండి నాకు. అప్పుడు కూడా నిజంగా ఆ థైరాయిడ్ ఉన్న టైంలో నేను ఇవి వాడకపోతే ఎలా ఉండేదానో తెలీదు. ఇవి వాడటం వల్లనేమో కొంచెం శక్తిగా కూడా లేసాను. అసలు లేగలేకపోయాం కదా మధు. ఒక నెలలండి అస్సలు పైకి లేవలేదు. అసలు చికెన్ గునియా వచ్చి. ఇప్పుడు తర్వాత నేను ఇలా పని చేసుకుంటున్నాను అంటే నాకు ఈ ఆకుల రసాలు వాటి వల్లే అనిపిస్తుంది నిజంగానే.
మీరు తాగండి. టాబ్లెట్ మానమని అని అనట్లేదు. వాడతానే వీటిని వాడండి కంపల్సరీ. ఈ ఆకుల రసాలు అవి చాలా మంచిది. ఎందుకంటే మనకి డైరెక్ట్ కాల్షియం అనేది అందుతుంది మన బాడీలోకి. వీటి వల్ల ఎలాంటి నష్టం ఏమి లేదు. ఏది సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి, అవి వచ్చేస్తాయి, మనం భయపడిపోక్కర్లేదు. డైలీ మీరు 4 ఆకులు మరగ కాసుకొని ఒక హాఫ్ గ్లాస్ అయితే తాగండి కంపల్సరీ. ఎవరైనా థైరాయిడే ఉండ అవసరం లేదండి. కాల్షియం తక్కువ ఉన్న ఏమన్నా నార్మల్గా మామూలు మనుషులైనా సరే ఇలాంటివి తాగడం వల్ల మంచిదే. ఇంకోటి బిళ్ళగన్నే రాకుమాదు, అవి కూడా బాగా తాగాను కదమ్మా నేను. ఎందుకంటే మొన్న కొన్ని టెన్షన్స్ తోటి నాకు బీపీ తగిలింది అన్నారండి. చాలా టెన్షన్, మామూలు టెన్షన్ కాదు అది. నేను పడ్డాయి 2-3 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. దానివల్ల ఈ ఫోన్లు చేయటం అయ్యి వాటి వల్ల నేను చాలా టెన్షన్ పెట్టేసుకొని బీపీ తగిలింది అన్నారు. కానీ నేను ఆ బీపీ కూడా కంట్రోల్ చేసుకొని బీపీ ట్యాబ్లెట్ అసలు నేను నాకు వాడటం ఇష్టం ఉండదు ట్యాబ్లెట్ అన్నది. అలాగా అది వేసుకుంటే ఏం డేంజర్, ఇంకా వాడుతూనే ఉండాలి లైఫ్ లాంగ్. అంటే ఆల్రెడీ నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడి వాడి ఉన్నాను కదా, అదే మానేయడానికి చూస్తుంటే మళ్ళీ బీపీ తగులుతుందని అనేటప్పటికి భయం వేసిపోయింది. కానీ వేసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. అంత టెన్షన్ పడిపోయాను. కానీ ట్యాబ్లెట్ వాడానండి కొన్ని రోజులు. ఎందుకంటే 160 దాకా వచ్చేసింది. వాడాలి, వాడి తీరాలి అన్నారు. ఏం తేడా వచ్చేస్తుంది అన్న భయంతో వాడాను కొన్ని రోజులు. వాడుతూ చాలా బాధపడిపోయేదాన్ని. ఎంత బిల్లు వేసుకున్నప్పుడల్లా బాధపడిపోయేదాన్ని. బాబాయ్ మామూలు బాధ కాదు, పెద్ద నరకం కింద ఉండేదనమాట. దీన్ని ఎలా మానేయాలి అని ఆలోచించి నేను 3 రోజులు చప్పటి ఫుడ్ తిన్నానండి. 3 రోజులు, 3 రోజులు బిళ్ళ వేసుకునేదాన్ని కాదు. ఎందుకంటే ఒక రోజు వేసుకునేదాన్ని, చప్పుడు ఫుడ్ తినేదాన్ని, మర్నాడు వేసుకునేదాన్ని కాదు, మళ్ళీ మర్నాడు కూడా చప్పుడు ఫుడ్ తినేదాన్ని. 3 రోజులు లైన్గా చప్పుడు ఫుడ్ తిని వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే నార్మల్గా వచ్చిందని వాడు. అప్పుడు కొన్ని రోజులు ఎంత లైట్ కొంచెం వేసుకొని తినడం ఒక వారం రోజులు అలా చేయడం మొదలుపెట్టాను. ట్యాబ్లెట్ మానేసేదాన్ని. వెళ్ళి తక్కువ ఉప్పు వేసుకుని తినడం, వెళ్ళి టెస్ట్ చేయించుకోవడం, చూసుకోవడం. వెళ్ళి 30 రూపాయలు ఇస్తే టెస్ట్ చేసేవారు అనమాట, బీపీ చెక్ చేసేవారు ఎలా ఉంది ఏంటని. అలా చెక్ చేయించుకునేదాన్ని. ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు. నేను చెప్తున్నాను, నేను అలా ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉండడానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని జాగ్రత్తలు తీసుకుంటూ ఇవి చేశాను అనమాట. ఏదో మానేసి కాదు, మనం చేయాల్సిన పనులు చేసుకుంటూనే అవి చెయ్యాలి. అది నేను ఇప్పుడు థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు, బీపీ ట్యాబ్లెట్ వేసుకోవట్లేదండి. ఇలాంటివి తినడం వల్ల మీరు ఒక్కసారి ఇవ్వండి నల్లేరు కాళ్ళు, రావాకుల రసం, బిల్లగన్నేరు ఆకులు ఇలాంటివన్నీ తెచ్చుకొని మరక్కాసుకుని, పారిజాతం ఆకులు అండి మెయిన్, పారిజాత ఆకులు కూడా చక్కగా చాలా మంచిదంట. అవి మరక్కాసుకుని అవి ఒక్కొక్క హాఫ్ హాఫ్ గ్లాస్ తాగండి కంపల్సరీ డైలీ. మీరందరూ కూడా ఇప్పుడు నేను ఎవరైనా తాగొచ్చు. హాఫ్ హాఫ్ గ్లాస్ తాగడం వల్ల థైరాయిడ్ తగ్గిపోతుందని నేను అంటలే, పిల్ల మానేయమని అంటలేదు. మీరు మెయిన్ అది గమనించాలి. మీరు వేసుకుంటూనే ఇది తాగాక మీ ఒంట్లో అంతకుముందు మన ఒంట్లో
అది ఎఫెక్ట్ చూపిస్తుందో లేదో వాళ్ళు గమనించుకోవాలి.
తెలుసుకోవాలి. నేను గమనించాను ఏంటంటే నాకు అంతకుముందు ఇవన్నీ పెయిన్స్ వచ్చాయి. ఇప్పుడు పెయిన్స్ లేవు. నాకు అది అర్థమవుతుంది కదా! అది అలాంటివి మీరు గమనించుకోవాలి. మీరు ఒక్కసారి ట్రై చేయండి కంపల్సరీ. నేను ఇప్పుడు చెప్పినట్లో ఏదైనా మీకు ఏదైనా డౌట్ ఉన్నా అడగండి తప్పనిసరిగా. నేను ఎలా చెప్పాను, ఏంటి, మీరు ఏం చేశారు అన్న దానికి కూడా మీరు కమెంట్ చేయండి. సరేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే అడగండి తప్పనిసరిగా. ఓకేనా? Thank you.